ఈ పళ్ళు పేరేంటో తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ఇవి మేమైతే మా భాషలో తారం అంటారు. తెలుగులో అయితే కొన్ని ప్లేస్లో అయితే జారు మామిడి పళ్ళు, అలాగే నాగుల పళ్ళు అంటారు. మీ భాషలో మీ ఏరియాలో ఏ విధంగా పిలుస్తున్నారో కామెంట్ చేయండి. ఇవి తినడానికి ఫుల్గా తీయగా అయితే ఉంటుంది, చాలా సూపర్గా. ఇవి బ్లాక్ ఉన్నాయి కదా, ఇవి చూసారా? బ్లాక్ ఉన్నవే పళ్ళు, ఈ పచ్చిగా ఉన్నవైతే కాయలు. ఇవి తినడానికి అయితే అవదు, మేము ఇవి తినము. ఈ బ్లాక్ ఉన్నవైతే ఏరేసుకొని తింటాము. ఇక్కడ ఉన్నవి ఇదిగో ఈ రమ్ములో ఉన్నవైతే ఇరిసేనాను. ఇంకా పైన ఉన్నాయి, ఆ పైన కూడా పైకెక్కి తృప్తిగా ఎంత దొరుకుతుందో అంత తింటాను. చాలా సూపర్గా ఉంటాయి ఈ పళ్ళు. ఇవా ఇవే పళ్ళు ఇక్కడైతే ఒక్కటే ఉంది. ఇక్కడ ఉన్నవైతే అలా ఒక్కొక్కటి అయితే ఏరేసుకొని అయితే తినేనాము నేను మా ఫ్రెండ్. ఇక్కడ నుంచి పైన చూడండి, ఇదా ఇక్కడ కాయలు ఎక్కువ ఉంది. అలాగే పైన కూడా కాయలు అయితే చాలా ఎక్కువగా ఉంది. అందుకే పైన ఎక్కి పళ్ళు ఎంత దొరుకుతుందో తృప్తిగా తినడానికి అయితే ఎక్కుతున్నాను. చూడండి, చెట్టు దగ్గర అయితే మట్టి ఏర్పడింది. స్టార్టింగ్ ఇదా ఈ విధంగా చెట్టు మొత్తం అయితే సీమలు పుట్టు ఎలాగా చుట్టేస్తాయి ఆ విధంగా అయితే సీమల చెట్టు మొత్తం మట్టి అయితే ఎక్కించినారు. ఎక్కడానికి కొద్దిగా ఇబ్బంది అవుతుంది కానీ పర్లేదు, కొమ్మలు ఉన్నాయి కనుక కొమ్మలు పట్టుకొని అయితే పైకి ఎక్కి పల్లి వెళ్ళి తింటాను. చూడండి ఈ జిగురు చూసారా? ఈ జిగురు ఎంతమంది చూసినారో కామెంట్ చేయండి. అలాగే ఈ జిగురు పేరు మీ బా ఏరియాలో ఏమంటారు కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఎవడంట ఎవడంట నిన్ను ఉంది ఏ తల్లికి పుట్టాడో.
అక్కడ ఒక రెమ్మ దాదాపు ఈ ఈ రెమ్మలో నేను ఈర్చిన రెమ్మలో అయితే ఐదు ఆరు పళ్ళు అయితే పండాయి. మళ్ళీ ఇక్కడ ఓ రెమ్మ, ఇలా రెమ్మలు ఈర్చేస్తే చెట్టు మొత్తం పోద్ది. అందుకే నేనైతే ఒళ్ళి కాయలు అయితే అదే పళ్ళు పళ్ళు ఏరేసుకొని అయితే తింటాను. మా ఫ్రెండ్ కోసం కింద అయితే ఈ రెమ్మలు ఈర్చేసుకొని కింద పడేస్తాను. అయ్యా పైన కూడా పళ్ళు ఏమాత్రం లేదు, తక్కువగానే ఉంది. నాకు రెండు.
పైన మొత్తం ఎక్కి చుట్టూ తిరిగి తిరిగి పళ్ళు మొత్తం అయితే ఏరాను. అక్కడక్కడ ఎక్కడో మాత్రమే కింద పైన ఉన్నాయి. మిగతావి రెమ్మల రూపంలో అయితే ఇరిసేసుకొని కింద పడేనాను. అవి ఎన్న దొరికినాయో ఎంత ఉందో చూపిస్తాను. ఎక్కేటప్పుడు ఒక జిగురు చూపించాను కదా, ఇదిగో ఇవైతే మొత్తం ఎండిపోయి గట్టిగా ఉంది. పైనుంచి ఏరేసిన కొమ్మలు అయితే ఇవ. ఈ కొమ్మల్లో పళ్ళు ఎంత ఉందో దానికన్నా రెట్టింపు కాయలు అయితే ఉంది. ఒక రెండు మూడు పళ్ళు కోసం నాలుగైదు కాయలు వేస్ట్ అయిపోతున్నాయి. కానీ తప్పట్లేదు, మా తిండి కోసం ఇలా చేయాల్సిందే. ఇరిసేసిన రెమ్మలు పళ్ళు మొత్తం అయితే తీసేస్తాము. పళ్ళు తీసేసుకొని కాయలు అయితే ఇలా పక్కన ఉంచేస్తాము. ఈ కాయలు కూడా కింద ఉంచేసిన పండిపోయి ఎండిపోద్ది. పండిపోయినప్పుడు ఎలకలు కానీ ఉడతలు కానీ లేకపోతే పక్షులు కానీ అవైతే వచ్చి తింటాయి. పట్రా. ఇలా కొమ్మలు ఇరిసేయడం వల్ల అయితే పెద్ద నష్టం వేయట్లేదు. ఎందుకంటే ఈ పళ్ళు కోసం అయితే మా వాళ్ళు అంతగా ఎవరైతే ఎక్కరు. చూసారు కదా సెట్ ఎలా ఉంది, ఎవరు ఎక్కలేదు. అందుకే సీములు మొత్తం అయితే మట్టి మొత్తం కప్పినాయి. నేనైతే పళ్ళు కోసం అయితే పైకి ఎక్కాను. ఇలాగే ఈ దారంతా అయితే ఇలాంటి పళ్ళు సెట్లు అయితే ఒక నాలుగైదు పళ్ళు ఉన్నాయి, సెట్లు ఉన్నాయి ఇక్కడ. అలాగే అవతల పైన అయితే ఒక రెండు సెట్లు ఉన్నాయి. ఆ సెట్ అయితే కొద్దిగా ఒళ్ళు కాయలే ఉన్నాయి, పళ్ళు అయితే లేవు. అందుకే ఆ సెట్ అయితే నేనే లేదు. ఈ సెట్లో అయితే పళ్ళు ఎక్కువ ఉండేవి, అందుకే ఈ సెట్కి అయితే ఎక్కడానికి వచ్చాను. ఇవి పళ్ళు, కాయలు మొత్తం గెడమే. పళ్ళు మొత్తం తిని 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 వెళ్ళిపోతాం. చేసుకొని దింపేసిన జార్ర పళ్ళు అయితే చూడండి, కింద కొమ్మల నుంచి వేరు చేసుకొని తీస్తాను. ఇవే మేము తినాలి. ఇంకా కొన్ని అయితే కింద పడిపోయినాయి, కానీ కింద పడిపోయినవి అయితే నేనైతే తీసుకోవట్లేదు.
అవి ఇక్కడ చూడండి, ఇవి కొన్ని రెండు మూడు రోజుల నుంచి అయితే పక్షులు తినేనాయి కదా, తినేసుకుని అయితే గింజలు మొత్తం కింద పడేనాయి. కింద పడేనవి అయితే ఈ విధంగా ఉంది. మళ్ళా వీలుంటే దీని మొక్క సెట్ అయి పెద్దదైతే మళ్ళీ మేమే తినాలి. ఇవి మేమైతే సపరేట్గా ఉడుసుకోము. ఎక్కడి నుంచో గింజలు తెచ్చి ఒక దగ్గర పడేస్తే ఆ పడిన గింజల్ని మొక్క సెట్ అయితే అవి ఏర్పడతాయి. ఎందుకంటే ఇవైతే మేము మార్కెట్ తీసుకెళ్ళుకొని సేల్ చేయట్లేదు, ఎక్కడున్న అక్కడే తినేస్తుంటాం కనుక ఇవి సపరేట్గా మేమైతే నాటుకొని పెంచుకోము. మా కొండల్లో అలా ఉంటే నరకకుండా ఉంచుతాం అంతే. చెట్టు నరకకుండా ఉంచితే ఆటోమేటిక్గా పళ్ళు ఇస్తూ ఉంటాయి కనుక మేము ఇలా కొండకు వస్తే తినడానికి పనికి వస్తుంది. ఇవి వెనకాల కనబడుతున్న చెట్టు అయితే జారుడు పళ్ళు. ఈ పల్లె ఏరేసుకొని ఇవి ఇప్పటి వరకు అయితే చూపించాను. ఇక్కడితో పాటు అక్కడ అక్కడ సెట్టు, అలాగే వరుసగా నాలుగైదు చెట్లు అయితే ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. అవైతే కాయలు తక్కువగా ఉన్నాయి. ఇది సెట్ చూసారు కదా, ఆకులు మొత్తం ఎండిపోయినాయి. ఆ విధంగా ఉన్న సెట్ జార్డ్ జార్డ్ పళ్ళు సెట్టు ఇది ఒకటి. అల్లక్కడిది అక్కడ కనబడుతుంది కదా, అక్కడ కనబడుతుంది అయితే నేనైతే ఇందాకలా ఎక్కి ఏరినాను. ఇదొకటి. ఇక్కడైతే లైన్గా ఉన్నాయి, ఈ పైన చూపిస్తాను రండి. ఈ సెట్ అయితే చూసారు కదా, కాయలు మాత్రమే ఎక్కడో ఒకటి ఉన్నాయి, పళ్ళు మొత్తం పక్షులు వంతు. ఈ సెట్ అయితే దేవుడికి ఇచ్చాం మేము, అసలు ఏరుము. నేనే కాదు ఎవరైతే ఎవరు ఏరలేదు. లేకపోతే ఈ పాటికి అక్కడున్న కొమ్మలు మొత్తం నరికేసుకున్నా లేకపోతే ఇరిసేసుకొని అచ్చులు మచ్చులు ఉండేవి. కానీ ఎలాగూ సెట్ ఉందో అలాగే ఉంది నీట్గా. కావున అదైతే ఎవ్వరు ఎక్కి తీసుకోలేదు. ఇవి ఇక్కడ మళ్ళీ రెండు సెట్లు అయితే ఉంది. నేను కింద చూపించాను కదా, ఈ అవతల పక్క ఈ సెట్ అవతల పక్క రెండు అక్కడ ఉన్నాయి. ఇలా లైన్గా ఉన్నాయి. ఇక్కడ రెండు సెట్లు, అక్కడ రెండు సెట్లు, మళ్ళా ఇది ఇక్కడ సెట్టు. పైన ఉన్న సెట్లు అయితే కాయలు అయితే తక్కువగా ఉంది, అందుకే నేనైతే పైన వచ్చి ఏరుకోలేదు. జస్ట్ సెట్లు అయితే ఎక్కడెక్కడ ఉన్నాయో అని చూపించడానికైతే పైకి ఎక్కాను. కింద ఉన్న అయితే కాయలు అలాగే పళ్ళు ఉన్నాయి కదా, చూపించాను కదా, చాలా సూపర్గా ఉన్నాయి. ఆ జారుడు పళ్ళు ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి.